ఇవి మూడు ఇండ్లు సార్, ఇవి మూడు ఇండ్లు, అవి మూడు ఇండ్లు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఒక పిల్లగాడు కొట్టుకోపోయిండు పొద్దున్నే. వాళ్ళు ఎటు పోయినలే ఇక మనటోళ్ళు పిల్ల ఇచ్చింది. ఇక సామాన్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఆ పిల్లది. ఇక మా అయితే ఇట్లనే ఉంది. మొత్తం ఇక.
అదే మూడు కుటుంబాలు రెండు ఇల్లు అన్న. మొత్తం లోపల ఫ్రిడ్జ్ గిడ్జ్ మొత్తం డబ్బులు.
హలో, అదే వాళ్ళు చిన్న పిల్లగాడు, ఒక పిల్లగాడు అయితే కొట్టుకోపోయిండు. ప్రెగ్నెంట్ అయినా ఈ గోడ గుద్దుకున్నది.
టేబుల్ కూడా అన్న, డెకోల మంచం మీద ఉన్న టేబుల్ కూడా పైకి లేపేసిన వాళ్ళు. 3 రోజుల నుంచి నేను అధికారులకు చెప్తున్నా, నీళ్ళు ఫుల్ చెప్తున్నా అన్న, కొద్దిగా ఫ్లో తక్కువ అయ్యేది, ఫ్లో తక్కువ అయ్యేది అంటే తమ్ముడు ఫ్లో తక్కువ అవుతాం తక్కువ అవుతాం అన్నారు. ఎవరు తక్కువ అయ్యేది. మొత్తం నీళ్ళు ఫుల్ ఇచ్చి అంత కచరా అందులో ఉండి ఇట్లా కొద్ది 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 లీకేజీ లీకేజీ ఒక్కటిసారి గండి పడింది. 3 గంటలకు మేము బయటకు వచ్చి చూసేవారు కొద్ది కొద్ది వస్తున్నాయని చెప్పి నిలబడి చూసినాం. చూసే వరకు ఎగ్దమ్ ఒకటేసారి నీళ్ళు కొట్టేసింది. నీళ్ళు ఫ్లోయింగ్ ఎక్కువై నీళ్ళని లోపల కొట్టేసింది. మాకు ఏం చేయలేని తెలియదు. ఇంట్లో సామాన్లు అన్నీ తడిచిపోయినాయి. డబ్బులు ఉండే, కూరగాయల, మేము కూరగాయల వ్యాపారం, డబ్బులు ఉండే, డబ్బులు కూడా నీళ్ళలో కొట్టుకపోయినాయి. ఇంట్లో సామాన్లు కూడా ఇదైపోయినాయి. చైన్లు ఉండే, చైన్లు గొలుసులు మా ఉండే, అవి కొట్టుకపోయినాయి. బయట పెట్టినాము. నిన్న పెద్దమ్మ పండుగ, పెరిగిళ్ళ పెద్దమ్మ పండుగ అయిందని చెప్పి పెద్దమ్మ పండుగ చేసుకుని వచ్చినాం. అందరు చుట్టాలు గిట్టాలు అందరూ వాళ్ళు ఇంట్లో వండుకున్నారు, మేము బయట వండుకున్నాం. కొద్ది కొద్ది నీళ్ళు వస్తున్నాయని చెప్పి బయటికి వెళ్ళి చూసే వరకు మొత్తం బయటికి కొద్ది కొద్ది అనుకుంటే ఫుల్ నీళ్ళు ఫ్లో ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇంట్లో బయటికి పోయి తీసుకుపోయే పరిస్థితి లేదు. బయట వాళ్ళు ఇంట్లో లోపలికి వచ్చేది, నీళ్ళు ఎలా వస్తే మేము కూడా కొట్టుకపోతామని చెప్పి వాళ్ళు భయపడి కూడా ఎవరు బయట వాళ్ళు రాలేదు. మేమే ముక్కులో ముక్కులో మెల్ల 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 బయటికి వెళ్ళిపోయాం. మస్తు ఆస్తి నష్టమైంది అన్న. ఫ్రిడ్జ్, కూలరు అన్నీ ఇదైపోయినాయి. ఆ డబ్బులు ఉండే నా వ్యాపారం డబ్బులు అవి కూడా పోయినాయి అన్న. బండ్లు ఉండే 3 బండ్లు, 2 బండ్లు బయట తీసిన, ఒక బండి ఉంది మొత్తం నీళ్ళతో.